మనం ఇప్పుడు కర్ణాటకలోని బీదర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము చాలా ప్రసిద్ధి చెందింది. అనుకున్న కోరికలు నెరవేరుటలో చాలా పవర్ఫుల్ నరసింహస్వామి. ఇక్కడ పెద్ద లోయ ఉంటుంది, చూసే కాబిలి ఇది. ఎక్కడ కూడా లేనటువంటి సిస్టమ్ ఇది. మీరు చూసి తరించవలసిందే. ఈ లోయలో నీళ్లు ఉంటాయి, మెడ వరకు భుజం వరకు నీళ్ళు వస్తాయి. చిన్నపిల్లలు ఉంటే పైకి ఎత్తుకొని భుజం పైన కూర్చుని పెట్టుకొని తీసుకెళ్ళాలి. ఇక దేవుని దగ్గర పూర్తిగా దగ్గర తీయనీయలేరు వీడియో. ఈ గుహ మాత్రం మొత్తం తీసిన లాస్ట్లో ఉంటుంది ఈ గుహ. మీకు ఫస్ట్లో కొంచెం చూపించిన, లాస్ట్లో మొత్తం ఆ గుహలో ఎంతమంది వెళ్ళగలుగుతారో, అది ఎంత పొడి ఉంది, ఎన్ని మీటర్లు ఉంటుంది. మాత్రం చిన్నగా ఉంటుంది, పెద్దగా మనకు కంటికి కనబడేటట్టు ఉండదు. కొద్దిగా జాగ్రత్త, దూరంకి వెళ్ళి చూసి మొక్కాలి. ఒక అర్ధ ఫీటు ఫీటు అందాలు ఉంటుండొచ్చు, చిన్నగా ఉంటుంది. శ్రద్ధతో చూసి దర్శనం చేసుకోవాలి. ఓకే, చూడండి.
VIP దర్శనం.
ఇక్కడ మేము క్యూ పెట్టినాం చూడండి. ఏంటంటే 10 రూపాయల టికెట్ ఉంటుంది భక్తులు దర్శనం చేసుకుంటందుకు నార్మల్గా. లేకపోతే తొందరగా దర్శనం కావాలంటే 100 రూపాయల టికెట్ కూడా ఉంది. లడ్డు ప్రసాదం కూడా ఉంది. అంటే తీసుకోవాలి మనము డబ్బులు పెట్టి, ఫ్రీ కాదు లడ్డు ప్రసాదము. ఇక్కడ లైన్లో చూడండి మీరు, ఇది 100 రూపాయల టికెట్. అటు పక్కన ఉంటే 10 రూపాయల టికెట్ ఉంది. ఇక్కడ భోజన వసతి కూడా ప్రోగ్రాంలను బట్టి అక్కడ కొన్ని ఏదన్నా విశేషాలు ప్రోగ్రాంలు జరిగినప్పుడు అన్నప్రసాదం ఫ్రీ ఉంటుంది. అయితే నల్లల వసతి ఉన్నది స్నానాలకు, పార్కింగ్లు ఉన్నాయి, కార్ పార్కింగ్లు కూడా. విశాలమైన స్థలం ఉంది, లొకేషన్ బాగుంది, చూడండి.
ఇస్తాం, జల్దీ రా. వెనకకి ఎటే పోతున్నారు, అటే పోతున్నారు. ముంగట.
ఇప్పుడు మనం నీళ్ళతో ఉన్నటువంటి గుహలోకి ఎంటర్ అయినాము. చూడండి, ఇక్కడ కొద్దిగా తక్కువ మంది ఉన్నారు. ఇంకా కొంచెం లోపలికి పోతే మంది చూడండి, చాలా భక్తులు చాలామంది ఉన్నారు. కాకపోతే స్టార్టింగ్లో జాగ్రత్త దిగాల, మెట్లుంటాయి. అటు చివరిలో ఎక్కేటప్పుడు భగవంతుని దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ మెట్లుంటాయి. ఇక్కడ మనం నీటిలో దిగేటప్పుడు స్టార్టింగ్లో కూడా మెట్లుంటాయి. ఆ మెట్లు దిగేటప్పుడు ఒకేసారి మెడ వరకు వస్తాయి నీళ్ళు, జాగ్రత్తగా ఉండాలా. కొంచెం హైట్ తక్కువ వాళ్ళు మునిగిపోతారు. చేతులు చేతులు పట్టుకొని నడాలా. మధ్యలోకి పోయినాక కొంచెం తగ్గుతాయి నీళ్ళు. ఓకేనండి, ఈ జాగ్రత్తగా చూడండి మీరు లాస్ట్ వరకు చూడండి. ఈ గుహ సంగతి ఏంది, అసలు గుహ అనేది ఎంత పెద్దగా ఉన్నది, భక్తులు ఏ విధంగా వెళ్తున్నారు, ఇదన్నీ మీరు చూడొచ్చు. చూసి లైక్ చేసి షేర్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి మీకు దేవస్థానాలు ఎన్నో చూపిస్తా కాబట్టి మీ స్నేహితులకు కూడా పంపండి. చూడని వాళ్ళు ఉంటే కూడా మీరు చూసి కూడా రావచ్చు. ఓకే.
గోవిందా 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 గోవిందా.
గోవిందా. గోవిందా. జై భవానీ!
బీదర్ లక్ష్మీ నరసింహ స్వామి గోవిందా గోవిందా. సైలెన్స్ ప్లీజ్ అట, లొల్లి పెట్టద్దట ఇక. మెట్లు వస్తున్నాయి.
Side, side, side. Side జరా, సైడ్.
ఉండు. ఆగు రా, దాన్ని తోడుకొని రావాలా వట్టినా? ఏ తీస్తలేరు అంటే.